డీప్లూప్ టెక్నాలజీస్కి సంబంధించి మార్కెటింగ్, ఎందుకంటే వీళ్ళు తయారు చేసిన ఉత్పత్తులని ఏ విధంగా మార్కెట్ చేస్తున్నారో తెలుసుకోవడానికి DeepLoop CEO Suryaprakash గారు ఉన్నారు. ఆయన కూడా మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. సూర్య, ఇప్పుడు మీరు చేసిన పరికరాల యొక్క ప్రత్యేకతను మార్కెట్లోకి ఏ విధంగా తీసుకెళ్తున్నారు, ఎలా ప్రమోట్ చేస్తున్నారు మీరు?
మీరు అన్నట్టు టెక్నాలజీ తయారు చేయడం ఒక ఎత్తు అయితే అది కొంచెం అది కష్టమైన పనే ఇన్నోవేషన్ చేయడం. But at the same time మనం దాన్ని మార్కెట్లోకి తీసుకెళ్ళడం అనేది కూడా చాలా కష్టమైన పని. మేము ఎలా అంటే like one by one one by one start చేసాం. మొదట్లో మొదలు పెట్టినప్పుడు మాకు కూడా ఐడియా లేదు ఎలా తీసుకెళ్ళాలి మార్కెట్లోకి ఏంటి అని. మల్టిపుల్ కస్టమర్స్తో ఇంటరాక్ట్ అయ్యే కొద్దీ దాంతో మాకు ప్రోడక్ట్ ఇవాల్వ్ అయింది, లైక్ ఎలా మార్కెట్ చేయాలి అన్నది కూడా మాకు అర్థమైంది. స్టార్టింగ్లో ఏంటంటే మొత్తం టెక్నాలజీ అంతా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళం, అది సేల్ అయ్యేది కదా, వాళ్ళకి అర్థమయ్యేది కదా అసలు ప్రోడక్ట్ ఏంటని. సో అలా అలా ఎలా సేల్ చేయాలనేది నేర్చుకున్నాం. అది కాక కొన్ని యాక్సలరేటర్స్ ఉంటాయి స్టార్టప్స్ కోసం, టీ హబ్ కానీ మన సిఐఐ కానీ ఇంకా రెండు మూడు యాక్సలరేటర్స్ ఉన్నాయి నేషనల్ లెవెల్వి అవి సిఐఐ అని. సో వాళ్ళ ద్వారా మనకి కొన్ని లీడ్స్ వస్తుంటాయి. సో వాళ్ళని మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. అట్ the same time మనకి మనకి ఎలాంటి క్లయింట్స్ కావాలి అనేది మనం కూడా కొంత రీసెర్చ్ చేసుకోవాలి. రీసెర్చ్ చేసుకుని వాళ్ళకి ఎలా వాల్యూ యాడ్ అవుతుంది, మన ప్రోడక్ట్ వాళ్ళు నిజంగానే వాడికి యూజ్ ఉందా కరెక్ట్గా అర్థం చేసుకుని పిచ్ చేస్తే అప్పుడు మార్కెట్లోకి వెళ్ళడానికి ఈజీ అవుతుంది. అంతేనా స్టార్టప్ అనేసరికి త్వరగా నమ్మరు, పెద్ద కంపెనీస్ దగ్గరికి వెళ్దాం అనుకుంటారు.
అవును,
స్టార్టప్ అనేసరికి మనం పెద్ద కంపెనీస్ కన్నా ఎక్స్ట్రా ఏదో చూపించాలి, at the same time cost తగ్గించాలి. సో కాస్ట్ ఫ్యాక్టర్ అనేది మనం తగ్గించుకొని దాని ప్రకారంగా కరెక్ట్ వాల్యూ అడిషన్ పెద్ద ప్లేయర్స్ ఏది ఇస్తున్నారో అది ఇవ్వగలిగితే
వెంటనే ప్రాఫిట్ ఎక్స్పెక్ట్ చేయొద్దు.
ఎక్స్పెక్ట్ చేయొద్దు అసలు. ఫస్ట్ వన్ ఇయర్ కొద్దిగా లాస్లోనే అన్నాం మేము చెప్పాలంటే, మాకు క్లయింట్స్ యాడ్ అవ్వడానికి. తర్వాత తర్వాత కొంచెం కొంచెంగా టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అలా రేట్ పెంచుకుంటూ వచ్చాం.
ఇప్పుడు మీకు క్లయింట్స్ ఎవరెవరు ఉన్నారు ప్రముఖంగా? ఎందుకంటే మీ మార్కెట్ మ్యానుఫ్యాక్చరింగ్లో కొన్ని యూజ్ కొన్ని టైమ్స్లో యూజ్ చేసే ప్రొడక్ట్స్ కూడా మీ దగ్గర ఉన్నాయి కదా, క్లయింట్స్ ఎవరెవరు ఉన్నారు?
సో మాకు ఈ ఫోర్ ఇయర్స్లో చెప్పాలంటే కొద్దిగా బాగానే వచ్చింది growth. More than thirty five క్లయింట్స్ని మేము అచీవ్ చేయగలిగాం. ఎక్కువ శాతం ఇండియన్ క్లయింట్సే ఉన్నారు. అండ్ ఒకళ్ళేమో మిడిల్ ఈస్ట్లో ఒక ఒక క్లయింట్ ఉన్నారు, ఇంకా జపాన్లో కూడా కొంతమంది క్లయింట్స్తో వర్క్ చేస్తున్నాము, యూఎస్లో కూడా ఒక క్లయింట్ ఉన్నారు. మేజర్ కంపెనీస్ అంటే ఫస్ట్ పేరు మారుతి సుజుకి వస్తుంది, తర్వాత టీవీఎస్ మోటార్స్. మాకు లైఫ్ ఇచ్చింది చెప్పాలంటే టీవీఎస్ మోటార్సే, వాళ్ళే మాకు ఫస్ట్ ప్రాజెక్ట్ ఇచ్చింది. అండ్ ఫోర్ ఇయర్స్గా చేయించుకుంటూనే ఉన్నారు మాకు ప్రాజెక్ట్స్ వాళ్ళు. And top companies like Apollo Tyres, Bridgestone Tyres, Schneider Electric, అది కాక ఇండియన్ డిఫెన్స్తో వర్క్ చేస్తున్నాం. ఐడెక్స్ అని ఒక ఛాలెంజ్ ఉంది, స్టార్టప్స్ నేరుగా డిఫెన్స్తో వర్క్ చేయొచ్చు అది. And up to one and half crore grant వరకు వస్తుందండి. సో మా పోర్ట్ఫోలియో అండ్ మా స్పెషాలిటీస్ వల్ల మేము విన్ అవ్వగలిగాం. అది చాలా కష్టం, నేషనల్ లెవెల్లో విన్ అవ్వాల్సి వస్తుంది, ఒకళ్ళకే వస్తుంది అది. సో మేము అది విన్ అవ్వగలిగాం. సో అట్లా డిఫెన్స్తో వర్క్ చేస్తున్నాం. అది కాక కొన్ని చిన్న క్లయింట్స్ ఉంటారు. అండ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్తో వర్క్ చేసాం, లైక్ నారాయణమ్మ కాలేజ్, నల్లమల్లారెడ్డి టైప్లో. అండ్ అదర్ దాన్ మ్యానుఫ్యాక్చరింగ్ మేము హెల్త్ కేర్లో కూడా పనిచేసాం. జఫైగో అని ఒక సంస్థ ఉంది, అదేంటంటే ఎన్జిఓ, అది జాన్ హాప్కిన్స్ యూనివర్సిటీ యొక్క అఫిలియేటెడ్ ఎన్జిఓ అది. వాళ్ళకి మెడికల్లో కూడా కొన్ని ట్రైనింగ్స్ చేసాం. అలా రకరకాల సెక్టర్స్లో ఉన్నారు క్లయింట్స్ మాకు.
ఓకే, మీ అచీవ్మెంట్స్ ఏంటంటే మీ ఎక్కడ ఎగ్జిబిట్ చేయడానికి మీకు ఏమైనా చాయిస్ వచ్చిందా? ఎక్కడ టూర్స్కి, అంటే మీ ఆల్రెడీ సిఐతో కలిసి వర్క్ చేస్తున్నారు, అట్లా ఏమైనా టూర్స్కి వెళ్ళడం అట్లా ఏమైనా జరిగిందా?
అచీవ్మెంట్స్ అంటే లైక్ మారుతి విన్ అవడం ఒక అచీవ్మెంట్. మారుతి వాళ్ళ కాంపిటీషన్స్ ఉంటే అది విన్ అయ్యాము. నెక్స్ట్ డిఫెన్స్ విన్ అవడం ఒక పెద్ద అచీవ్మెంట్. అది కాక రెనో అండ్ నిసాన్ అన్న ఒక కార్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉంది, వాళ్ళ దానిలో కూడా టాప్ టెన్ ఇన్నోవేటర్స్ లిస్ట్లో ఉన్నాం. సో ఈ టైప్లో లైక్ మల్టిపుల్ ఛాలెంజెస్లో విన్ అయ్యాము మేము, ఇన్నోవేషన్ ఛాలెంజెస్లో. ఒసాకాలో ఒక ఎక్స్పో జరిగింది. అదేంటంటే సిక్స్ మంత్స్ పాటు జరిగే పెద్ద ఎక్స్పో. అండ్ దానిలో భారత్ పెవిలియన్ అని ఇండియాకి కూడా ఒక పెవిలియన్ ఉంది. సో ఆ సిక్స్ మంత్స్లో ఎవ్రీ టూ టూ వీక్స్ ఒక్కొక్క స్టేట్కి ఛాన్స్ దొరుకుతుంది అక్కడ ఎగ్జిబిట్ చేయడానికి. ఫస్ట్ టూ వీక్స్ మన తెలంగాణకు వచ్చింది. సో తెలంగాణలో టీ హబ్ తరఫు నుంచి మమ్మల్ని పంపించారు ఒక త్రీ స్టార్టప్స్ని. సో అందులో మేము కూడా ఉన్నాం లక్కీగా. అండ్ ఆ త్రీ మెంబర్స్ వెళ్ళి అక్కడ ఒక టూ కంప్లీట్ డేస్ మేము అక్కడ మా టెక్నాలజీని అది ఇండియాని రిప్రజెంట్ చేస్తూ అండ్ తెలంగాణ రిప్రజెంట్ చేస్తూ చూపించాం. It's a proud moment మా కంపెనీకి. అంత ఇంటర్నేషనల్ స్టేజ్కి వెళ్ళి లైక్ అక్కడ జాపనీస్ అంబాసిడర్ ముందర ప్రజెంట్ చేయడం, అట్లానే జాపనీస్ నుంచి లైక్ చాలా మంది జనరల్ పబ్లిక్ అని ఇంటర్నేషనల్గా కూడా పబ్లిక్ వచ్చారు అక్కడికి, అమెరికా నుంచి, జర్మనీ నుంచి అలా. సో వాళ్ళకి వచ్చి మా ప్రోడక్ట్ అది చూపించాము. ఇప్పుడు
ఇంకా హైసియాది తెలంగాణలో టాప్ టెన్ స్టార్టప్స్లో మేము కూడా ఉన్నాం.
అంటే ప్రధానంగా చెప్పాలంటే నేను చాలా టెక్నాలజీ పరంగా చాలా అడ్వాన్స్ ఉంటారు. మన ప్రొడక్ట్ని మీరు అక్కడ ఏ విధంగా సాటి, ఎందుకంటే చీఫ్ టెక్నాలజీ ఆఫీసర్గా మీరు ఉన్నారు కదా, ఎలా వాళ్ళని సాటిస్ఫై చేయగలిగారు? ప్రధానంగా ఏ ఏ పాయింట్ వాళ్ళని రైజ్ చేశారు మీరు అక్కడ?
సో ఒకటి ఏంటంటే కాస్ట్ అండ్ టైం సేవింగ్, దాని తర్వాత ఎక్కువ ఎక్విప్మెంట్ లేకపోతే ఎక్కువ ట్రైనర్స్ ఎక్కువ ఖర్చు పెట్టకుండా మీకు తక్కువ సమయంలో మంచి అవుట్పుట్ రావడం. అండ్ మేము వాడేదా మేము చేసిన ఈ అప్లికేషన్స్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా యూజ్ చేస్తాము. సో ఎక్కడ తప్పు చేస్తున్నారు, ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకోగలుగుతాం అనేది కూడా చూపిస్తాము. సో ఏంటంటే ఎఫిషియన్సీ బాగా పెరుగుతుంది.
సూర్య గారు, అంటే మన కంపెనీ అంటే DeepLoop Technology ఇంకా స్టార్ట్అప్ కంపెనీగా ఉంది. మీ ఫర్దర్ గోల్స్ ఏంటి, ఎలా డిసై డిసైడ్ చేసుకున్నారు?
మేజర్గా మాకు లాస్ట్ ఫోర్ ఇయర్స్గా గ్రోత్ చూసుకుంటే ఫోర్త్ ఇయర్ అయినా మీరు అన్నట్టు ఇంకా స్టార్ట్అప్ స్టేజ్ దాటాం, బట్ స్టిల్ స్టార్ట్అప్ కింద చెప్పుకోవచ్చు. ఎందుకంటే టూ క్రోర్ టర్న్ ఓవర్ నడుస్తుంది ఇప్పుడు. నెక్స్ట్ ఇయర్ టెన్ క్రోర్స్ అవుతుంది అన్నట్టుగా ఎస్టిమేట్ చేస్తున్నాం దాన్ని. సో మేము ఫర్దర్గా ఎలా అంటే మా మా టెక్నాలజీలో మేజర్గా మీకు చెప్ మీరు అడిగినట్టు మార్కెట్ కాంపిటీషన్కి ఓన్లీ వీఆర్ని నమ్ముకుని మార్కెట్లోకి వెళ్ళాము మేము. Combination of V R, I O T and A I, ఈ మూడు టెక్నాలజీస్ని కలిపి మార్కెట్లోకి వెళ్తున్నాం. కాస్ట్ కూడా దానికి తగ్గట్టు అవుతుంది అండ్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా దానికి తగ్గట్టు ఎవరైనా పెద్ద క్లయింట్స్ పెడితేనే మాకు రిటర్న్స్ వచ్చి మేము ప్రాఫిటబుల్ అవుతాం. సో మేజర్గా మేము ఇప్పుడు డిఫెన్స్ మీద ఫోకస్ చేస్తున్నాం. డిఫెన్స్కి చాలా బడ్జెట్స్ ఉంటాయి అండ్ వాళ్ళు దీని మీద చాలా ఇన్వెస్ట్ చేయగలుగుతారు అండ్ వాళ్ళకి యూజ్ కూడా ఉంది దీనివల్ల. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఓవర్సీస్ వెళ్దామని, లైక్ మిడిల్ ఈస్ట్ కానీ జపాన్ కానీ మొన్న ఎక్స్పో ద్వారా ఇలాగ కొన్ని ఇంటర్నేషనల్ కంపెనీస్కి వెళ్తే వాళ్ళు more than three times pay చేస్తారు మనకి ఇండియాలో పే చేసేదానికన్నా, because వాళ్ళకి అది చీప్ అవుతుంది మనం మనం ఇచ్చే సర్వీసెస్. సో ఈ ఇలాగ మేము ఫర్దర్ ప్రొసీడ్ అవుదాం అనుకుంటున్నాం.
ఓకే, DeepLoop Technologies idea ఎందుకు వచ్చింది? ఎందుకంటే మీ ఇద్దరి అంటే ఇద్దరు ఫ్రెండ్స్ అంటున్నారు, మీ ఇద్దరు ఫ్రెండ్స్ అంటే ఒక ఎందుకు ఆలోచన వచ్చింది, మీ ఇద్దరు ఎలా కలిశారు, కంపెనీ ఎస్టాబ్లిష్ దానికి సంబంధించిన వివరాలు.
షూర్. సో బేసిక్గా మేమిద్దరం సేమ్ కాలేజ్లో చదివాం, నల్లమల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ అని. అక్కడ బేసిక్గా మా ఇంట్రెస్ట్ ఏంటంటే మేము గేమ్ డెవలపర్స్గా స్టార్ట్ చేసాం. తను నాకన్నా ముందే గేమ్ డెవలప్మెంట్ స్టార్ట్ చేశాడు, నేను ఇంకా ఆ టైంలో కొద్దిగా గేమింగ్ అది స్టార్ట్ చేశాను. సో అట్లా ఇంట్రెస్ట్స్ అవి షేర్ చేసుకున్నాం. అండ్ ఇద్దరికి మ్యూజిక్ కూడా అలవాటు ఉంది. సో త్రూ మ్యూజిక్ మేమిద్దరం ఫ్రెండ్స్ అయ్యి లైక్ గేమింగ్లో కూడా ఇంట్రెస్ట్ షేర్ చేసుకున్నాం. Then we thought ఇద్దరికి కంపెనీ స్టార్ట్ చేసే ఇంట్రెస్ట్ అది ఉంది. సో ఇద్దరం కొంతకాలం like coming from middle class families కొంతకాలం వేరే చోట జాబ్ చేద్దాం, మనం రిస్క్ ఎక్కువ చేయొద్దు, మనం కొద్దిగా ఎక్స్పీరియన్స్ అండ్ ఫండింగ్ రెండు వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాం అని అనుకున్నాం. సో అలాగా లక్కీగా చంద్ర దాసరి అని మాకు ఒక ఆయన, మన తెలుగు ఆయనే, యూఎస్లో సెటిల్ అయిన ఆయన, ఆయన ఇన్వెస్టర్ కింద ఇంట్రెస్ట్ చూపించారు. సో అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్లో డీప్ లూప్ స్టార్ట్ అయింది. సో బట్ మా కొలాబరేషన్ అండ్ మేము సపరేట్గా గేమ్స్ చేయడం కానీ మొబైల్ గేమ్స్ చేయడం కానీ అప్పటి నుంచి గేమింగ్ నుంచి వీఆర్కి కొద్దిగా షిఫ్ట్ అయ్యాం. గేమింగ్లో చాలామంది ఉంటారు అనేసి, వీఆర్లో కొద్దిగా కాంపిటీషన్ తక్కువ. గేమింగ్ అంటే చాలా హెవీ కాంపిటీషన్ అండ్ మేము అంత ఇన్వెస్ట్ చేయలేము కూడా. అండ్ వీఆర్ ఏంటంటే జస్ట్ గేమింగ్ మీద వెరీ ఫ్యూ చేంజెస్తో చేయగలుగుతాం అనమాట. సో that's how వీఆర్కి షిఫ్ట్ అయ్యాం మా జర్నీ.
ప్రస్తుతం DeepLoop Technology ఆధ్వర్యంలో లిమిటెడ్గా ఎక్విప్మెంట్స్ ఉంటున్నాయి కదా, ఇంకా టెక్నాలజీని అంటే కొత్త కొత్తవి ఏమేమి ప్లాన్ చేశారు?
సో నెక్స్ట్ మీకు ఐఓటీ బేస్డ్ ట్రైనింగ్స్ వరకు మీకు మీరు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. నెక్స్ట్ కొత్తగా ఇంకో రెండు ప్రోడక్ట్స్ లాంచ్ చేస్తున్నాం మేము. వీఆర్ వల్ల ఏంటంటే V R only at a time ఒకళ్ళే చూడగలుగుతారు వేసుకుంటే. సో కొంతమంది ఏంటంటే మల్టిపుల్ మెంబర్స్ ఒకేసారి ఎక్స్పీరియన్స్ చేసేలా కావాలని అడిగారు. దానికోసం హోలోగ్రామ్ అని ఒక ప్రోడక్ట్ తీసుకొస్తున్నాం మార్కెట్లోకి. అదేంటంటే మీకు గ్లాసెస్ ఏం లేకుండా నేకెడ్ అయితోటి మీకు త్రీ డీ ప్రొజెక్షన్ చూసినట్టు కనిపిస్తుంది ఆ ఒక హోలోగ్రామ్ బాక్స్లో. దాన్ని మనకి బ్రాండింగ్ కానీ ట్రైనింగ్కి కానీ లేకపోతే కస్టమర్స్కి ఎవరైనా వచ్చినప్పుడు మంచి త్రీ డీ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి కానీ వాటికి హోలోగ్రామ్ చాలా యూజ్ అవుతుంది. మేము అత్యంత ఎకనామికల్ కాస్ట్లో లైక్ చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ యూస్ చేసి దాన్ని తయారు చేస్తున్నాము. అండ్ హోలోగ్రామ్ గురించి ప్రత్యేకంగా ఒకటి చెప్పాలి నేను. మేము ఇది స్టార్ట్ చేసిన తర్వాత ఒసాకాకి వెళ్ళి చూశాక ఒసాకా క్యాజిల్లో అక్కడ టూరిజంలో ఇది యూస్ చేయడం చూసాను. సో క్యాజిల్లో ఎలాంటి ఇన్సిడెంట్స్ జరిగాయి, అప్పట్లో వార్ ఎలా జరిగింది అన్నది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడానికి హోలోగ్రామ్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. So one is to many experience, ఒకటే హోలోగ్రామ్ చాలామంది ఒకేసారి త్రీ డీలో ఎక్స్పీరియన్స్ చేయొచ్చు దాన్ని. సో then మేము అనుకున్నాం like we're in the right track, correct ప్రోడక్టే చేస్తున్నాం, లైక్ టూరిజం సైడ్ కానీ అటు సైడ్ కూడా ఎక్స్పాండ్ అవచ్చు అనుకున్నాం. నెక్స్ట్ సెకండ్ ప్రోడక్ట్ వచ్చేసి మన విఆర్ హెడ్సెట్లోనే ఏఆర్ కూడా వస్తుంది. ఇప్పుడు మెటాక్వెస్ట్ చూస్ చేస్తాం మేము. So two three months back దానిలో కెమెరా అన్లాక్ చేయడం వల్ల వీడియో బేస్డ్ అనలిటిక్స్ అవి కూడా మేము స్టార్ట్ చేస్తున్నాం దాని మీద. సో దాన్ని ఎలా అంటే సేమ్ ఇది కూడా జపాన్లో చాలా ఇంట్రెస్ట్ చూపించారు యమగుచిలో ఇండస్ట్రియల్ విజిట్కి వెళ్ళినప్పుడు. సో వాళ్ళు ట్రబుల్ షూటింగ్ కానీ లేకపోతే డయాగ్నోస్టిక్స్కి కానీ విఆర్ హెడ్సెట్ని యూజ్ చేసి లైక్ ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి ఈ పార్ట్ ఇక్కడ పెట్టాలి, ఇక్కడ స్క్రూ టైటన్ చేయాలని అది హైలైట్ చేసి మరి చూపిస్తుంది హెడ్సెట్లో వేసుకున్నప్పుడు రియల్ పార్ట్స్ మీద. సో మెషిన్ మీద సర్వీసింగ్కి కానీ డయాగ్నోస్టిక్స్ కానీ చాలా ఈజీ అవుతుంది. అండ్ మేజర్గా ఇలాంటి సొల్యూషన్ ఒకప్పుడు కూడా ఉంది, బట్ ఆ device cost four lakhs, but ఈ device cost forty thousand. So మనం టెన్ టైమ్స్ లోవర్ కాస్ట్లో ఇంకా ఎఫిషియెంట్ ప్రోడక్ట్ ఇవ్వగలుగుతున్నాం. డయాగ్నోస్టిక్స్కి వచ్చేసరికి రిమోట్ డయాగ్నోస్టిక్స్ కాన్సెప్ట్ కూడా ఉంది. సో ఇప్పుడు తిను చేస్తున్న లోకల్ టెక్నీషియన్కి అర్థం కావట్లేదు ఎలా చేయాలి అన్నది, తనకి రిమోట్ అసిస్టెన్స్ అవసరం. మేబీ మ్యానుఫ్యాక్చరర్ చైనా వాడు అయి ఉండొచ్చు, మనం ఇండియాలో చేస్తుండొచ్చు. వాడు అక్కడి నుంచి ఇక్కడ ట్రావెల్ చేయడం like it's lengthy process and three four time days down time ఉంటుంది మెషిన్. మెషిన్ మూడు నాలుగు రోజులు పనిచేయలేదంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఇంపాక్ట్ అవుతుంది అండ్ చాలా లైక్ ప్రాఫిట్స్ తగ్గుతాయి దానివల్ల. సో ఏంటంటే రిమోట్ డయాగ్నోస్టిక్స్ వల్ల ఈ హెడ్సెట్ వేసుకునే తిని ఏం చూస్తున్నాడు అక్కడ రిమోట్ టెక్నీషియన్ కూడా చూడగలడు, చూసి అక్కడి నుంచే గైడ్ చేస్తాడు, ఇది ఇక్కడ ఇక్కడ ఫిట్ చేయాలేమో, ఇక్కడ ఇది ఇలా ఈ మిస్టేక్ అయి ఉండొచ్చు అని. సో దానివల్ల at least two to three days of time and money save అవుతాయి మనకి. సో ఈ ప్రోడక్ట్స్ మీద జపాన్లో కూడా చాలా ఇంట్రెస్ట్ వచ్చింది.
ఓకే అండి, ఆల్ the best అండి ఇద్దరు కూడా. ఓకే, సాంకేతికతను వినియోగించి ఎన్నో అద్భుతాలు సృష్టించని చెప్పి కూడా Deeploop Technologies CEO C T O ఇద్దరు కూడా చెప్తున్నారు. దాన్ని నమ్ముకొని వాళ్ళు కొత్త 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 ఎక్విప్మెంట్స్ కూడా తయారు చేస్తున్నారు. మార్కెట్లో ఎంతో ఆపర్చునిటీస్ ఉన్నాయి, దాన్ని అందిపుచ్చుకోవడానికే ప్రయత్నిస్తున్నట్టు కూడా వాళ్ళిద్దరు కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ చిరంజీవితో శ్రీకాంత్, ఈటీవీ న్యూస్, హైదరాబాద్.